హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు అనమాట. సాటర్డే రోజు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ అట్లా అయింది టైము. సాటర్డే అంటే పిల్లలకి స్విమ్మింగ్ ఉండేది కదా, వాళ్ళు స్విమ్మింగ్కి వెళ్ళేసి వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు టెన్ థర్టీ అట్లా అయ్యింది. ఇంకా వాళ్ళు వచ్చినాక వాళ్ళకి స్నానాలు అవి చేసి రెడీ అయ్యామన్నమాట. ఆ రోజు మేము ఎక్కడికి వెళ్తున్నాము అంటే కూటమి సెలబ్రేషన్స్కి వెళ్తున్నాము అనమాట. ఇంకా ఫస్ట్ మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి వెళ్దామని చెప్పి, అందరం కలిసి వెళ్దామని చెప్పి ఇంకా అక్కడికి బయలుదేరాము. ఫుల్ వర్షం పడుతుంది అనమాట. మార్నింగ్ నుంచి వర్షం పడుతూనే ఉంది. ఇంకా మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చి మా వదిన వాళ్ళు రెడీ అయిపోయి ఉన్నారు. ఆ రోజు ఏంటంటే మా హరన్నయ్య ఆ పార్టీ ఆ ఈవెంట్ దగ్గరికి ముందే వెళ్ళారనమాట. ఎందుకంటే అన్నయ్య ఒక స్పాన్సర్ చేశారనమాట. ఆ బ్యానర్ ఉండేదిగా, ఆ బ్యానర్ అక్కడ ఫస్టే వెళ్ళి ఫిక్స్ చేయాలి అని చెప్పి అన్నయ్య వెళ్ళి అక్కడ ఫిక్స్ చేసి వస్తాను, మీరు ఈలోపు రెడీ అవ్వండి అని చెప్పి చెప్పి వెళ్ళారంట. ఇంకా అన్నయ్య వచ్చేలోపు వీళ్ళు రెడీ అవుతూ ఉన్నారు. మా వదిన అంతా రెడీ అయిపోయింది. సరే క్లిప్పు నన్ను పెట్టమంది అనమాట. నేనైతే కొంచెం టైట్గా పెడతాను, ఇంకా ఊడిపోకుండా ఉండిద్ది అని చెప్పి ఇంకా క్లిప్ అది పెట్టేశాను. ఇంకా వీళ్ళేమో ఫుట్బాల్ ఏదో టీవీలో ఫుట్బాల్ వస్తూ ఉంటే చూస్తూ ఉన్నారనమాట. ఇంకా అప్పుడే అన్నయ్య వచ్చారు. అక్కడంతా సెట్ చేసి బ్యానర్ అది పెట్టేశాము. వచ్చి పెట్టేసి వచ్చాను. ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోదామని చెప్పి అన్నారనమాట. ఇంకా అన్నయ్య వచ్చినాక మళ్ళీ డ్రెస్ అది చేంజ్ చేసేసుకొని ఇంకా బయలుదేరుతున్నాము. అప్పటికి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అట్లా అయిపోయింది. ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. మా ఇంటి ఇప్పుడు ఆ ఈవెంట్ జరిగే ఏరియా ఎక్కడంటే బార్కింగ్ అనమాట. మా ఇంటి దగ్గర నుంచి ఒక థర్టీ మినిట్స్ అట్లా ఉందన్నమాట. ఆ రోజు ఏంటంటే ఫుల్ ట్రాఫిక్ ఉంది. సాటర్డే అవటం వల్ల మేము మధ్యాహ్నం పూట కదా పెద్ద ట్రాఫిక్ ఉండదేమో అని అనుకున్నాం, కానీ బాగా ట్రాఫిక్ ఉంది. మధ్యలో వర్షం అది కూడా పడతా ఉందన్నమాట. ఇంకా వచ్చేసాము అది ఆ ఫంక్ పార్టీ హాల్కి. ఇంక ఇట్లా కూటమికి బయట ఇట్లా ఇది పెట్టారనమాట, ముగ్గురిది కలిసి పెట్టుంది. ఇంకా లోపలికి వెళ్ళాము. లోపల అప్పటికే కొంత అప్పుడే వస్తూ ఉన్నారనమాట కొంత కొంచెం కొంచెం మంది. ఇంకా మాకన్నా మా వదిన వాళ్ళు ఒక ఫైవ్ మినిట్స్ ముందు వెళ్ళారనమాట. మాదేంటంటే అది ఫోన్లో మ్యాప్స్ కొంతసేపు పనిచేయలేదన్నమాట. ఇంకా అది మేము రాంగ్ రాంగ్ ఎగ్జిట్ తీసుకొని వెళ్ళాము. తర్వాత మళ్ళీ సెట్ చేసుకొని వచ్చేటప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయ్యింది. ఇంకా మేము వచ్చేటప్పటికి హరన్నయ్య ఇవి ఉంటాయి కదా టీడీపీవి కండువాలు లాంటివి అవి ఇచ్చారనమాట. తలా ఒకటి వేసుకోండి అని చెప్పి ఇచ్చారు. ఇంకా కూర్చున్నాం అనమాట. కూర్చొని ఫస్ట్ అంటే కూటమి కదా, ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క పార్టీ వాళ్ళని పైకి, అంటే ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళని పైకి వాళ్ళ జెండాలతో పట్టుకొని అక్కడ స్లోగన్స్ అవి చేసుకుంటూ ఉన్నారనమాట. మేము వెళ్ళక ముందే టీడీపీ వాళ్ళు ఆల్రెడీ స్టేజ్ పైకి ఎక్కి అయిపోయిందంట టీడీపీ. ఇంకా నెక్స్ట్ జనసేన చెప్తున్నారు. ఇంకా తర్వాత బీజేపీ వాళ్ళు అనమాట. అంటే ఏ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు వాళ్ళ జెండాలు పట్టుకొని ఆ స్లోగన్స్ చెప్పుకుంటూ ఉన్నారనమాట. అసలు భలే అనిపించింది అట్లా వాళ్ళు యాంకరు మాట్లాడుతూ ఉన్న అవి. ఇంకా తను అయ్యప్ప గారు అని చెప్పి ఈ ఈవెంట్ మొత్తానికి ఆర్గనైజ్ చేశారు. వన్ ఆఫ్ the are member అనమాట తను. ఇంకా తను చెప్తా స్పీచ్ ఇస్తూ ఉన్నారనమాట. అంటే టీడీపీ గురించి, మూడు పార్టీల గురించి ఇచ్చారనమాట తను. తను మెయిన్గా జనసేన పార్టీకి సంబంధించిన అతను అనమాట. ఇంకా మూడు పార్టీల గురించి స్పీచ్ ఇచ్చారు.
రా అని మనం గర్వంగా చెప్పుకుంది ఎప్పటి నుంచో తెలుసా మీకు? నేను చెప్పనా? మన హైదరాబాద్ లో హైటెక్ సిటీ స్థాపించినాక, సైబర్ వరల్డ్ స్టార్ట్ చేసిన తర్వాత, మనం అందరం మేము IT వాళ్ళరా అని చెప్పుకుంటూ మొదలెట్టిన తర్వాత ఆ ఘనత తీసుకొచ్చింది ఎవరో తెలుసు కదా మీకు. చాలా మంది ఒప్పుకోరు, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సిబిఎన్ చంద్రబాబు నాయుడు టీడీపీ హయాంలో హైటెక్ సిటీ డెవలప్ చేయటం, దాని ద్వారా ఉద్యోగాలు రావటం, మైక్రోసాఫ్ట్ తీసుకురావటం, అలాగా ఆయన చేయాల్సిన అభివృద్ధి అంతా ఆయన చేశారు.
అక్కడ స్నాక్స్ అమ్ముతున్నారనమాట. చికెన్ పకోడీ అని, మిరపకాయ బజ్జీ అవి మా హరన్నయ్య పిల్లలకి ఆకలేసిద్దని చెప్పి తీసుకొచ్చి ఇచ్చారు తినమని చెప్పి. ఇంక ఇప్పుడు నెక్స్ట్ మా హరన్నయ్య స్పీచ్ ఇస్తున్నారు.
ఆ, నా పేరు హరి పోట్రు. ఆ, నా- అక్కడక్కడ వినుంటారేమో నా పేరు ఇమిగ్రేషన్ గురించి. ఆ, అదే నా బ్యానర్ కూడా అక్కడ పెట్టుకున్నాను. నేను పొలిటికల్ గా పెద్దగా మాట్లాడలేనండి, కాకపోతే చంద్రబాబు నాయుడు టీడీపీ అభిమాని అండి. ఆ, నేను నేటివ్ గుంటూరు. ఆ, మా ఏరియా అంతా కొద్దిగా బాగా డెవలప్ అవ్వాలి అని దృక్పథంతోనే అందరూ టీడీపీకి ఈసారి బాగా గట్టిగా ఓటేశారు. ఆ, అందరం లెసన్ నేర్చుకున్నాం పోయినసారి నుంచి. హోప్ఫుల్లీ ఈసారి అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఆ, సరే, పొలిటికల్ పక్కన పెడితే నేను ఇక్కడ యూకేలో చాలా ఆ, నేను హోమ్ ఆఫీస్ కూడా పనిచేస్తాను. నేను only Telugu interpreter in the entire country. Home Office asylum applications, immigration సంబంధించి కూడా చేస్తాను నేను. ఆ, మా ఆఫీస్ ఇల్ఫోర్డ్ అండి. ఆ, నేను ఆ, మీకు అందరికీ సుపరిచితుడైన అయ్యప్ప, ఈ మేమిద్దరం కలిసే ఉంటాము అదే ఆఫీస్ బిల్డింగ్ లోనే. రాంబాబు గారు, మేమందరం పార్ట్ ఆఫ్ the team అనమాట. ఎక్కడైనా కానీ ఎప్పుడైనా కానీ మీకు ఇమిగ్రేషన్ గురించి ఏదైనా కావాలంటే feel free to contact us. Thank you అండి. గూగుల్లో సెర్చ్ చేసినా కానీ వస్తుంది నా పేరు, నా గురించి.
ఫోటోగ్రఫీ మొత్తం అతనే స్పాన్సర్షిప్. ఓకే, ఆ, అలాగే ఫుడ్ మొత్తం స్పాన్సర్ చేసిందంతా ఇవాళ ప్రవీణ్ గారు, వాళ్ళ వాళ్ళ wife Uma Chowdary. Food and cake sponsors కూడా వాళ్ళే. అలాగే వాటర్ స్పాన్సర్స్ వచ్చి రామ్ గారు, ఆ, కంగన్ కంగన్ వాటర్. ఆ, ఇలా నేను చెప్పుకుంటూ పోతే చాలా మంది స్పాన్సర్స్ ఉన్నారు. మెయిన్ గా food, water, photography and Kalpana గారు టీవీ నైన్ నుంచి ఆవిడ కూడా వచ్చి నేను కవరేజ్ అంతా ఇస్తాను పాప ఆవిడ ఎంత అందరూ వాళ్ళు చేశారు అందరూ కూడా. అలాగే కూడా చాలా మంది హరిపోటు, immigration, each and every one they have sponsor the money for this event. Okay, అందరూ కూడా స్టేజ్ మీదకి వస్తే ఒక మంచి ఫోటో తీసుకుందాం.
వీళ్ళందరూ ఆ ఈవెంట్కి స్పాన్సర్ చేసిన వాళ్ళు అనమాట. వాళ్ళలో మా హరన్నయ్య కూడా ఉన్నారు. ఇంకా ఆ స్పాన్సర్స్ అందరూ కలిసి ఒక ఫోటో తీయించుకున్నారు. ఇంకా అక్కడ కొన్ని వీడియో బైట్స్ ప్లే చేశారనమాట. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడం, పవన్ కళ్యాణ్ అట్లాగా చేశారు. ఇంకా లంచ్ వచ్చేసింది, తిందురు అని చెప్తే ఇంకా వెళ్ళామన్నమాట. అక్కడ ఆ రోజు లంచ్ ఏంటి అంటే బగారా రైసు, చికెన్ కర్రీ, ఇంకా చికెన్ తిన్న వాళ్ళకి వెజ్ పొటాటో గ్రేవీ లాగా ఉంది అది. ఇంకా ఖీర్ అనమాట, బియ్యంతో చేస్తారు కదా మనకు పాయసం లాగా లూజుగా, ఆ ఖీర్ అనమాట. దద్దోజనము, కూల్ డ్రింక్స్ అవి. ఇంకా ఫస్ట్ పిల్లలకి పెట్టిద్దామని చెప్పి పెట్టించామన్నమాట. పెట్టిస్తే చరణ్కి ఏంటంటే అది పట్టుకొని తింటాం రాదు కదా అని చెప్పి చరణ్ నేను పెడతాను రా అంటే వాడేమో వద్దు నేనే తింటాను అని అన్నాడు అనమాట. కానీ అది కిందంతా కార్పెట్ అనమాట. ఒక్కసారి ఏదన్నా కింద పడితే అసలు మనం క్లీన్ చేసుకోలేరనమాట, అట్లా ఉంది. ఇంకా వద్దమ్మా నువ్వు పొరపాటున కింద పడేస్తావు వద్దని చెప్పి నేను పెట్టానన్నమాట వాడికి. ఇంకా సరే నేను పెడతా అన్నాడు, కానీ నువ్వు తినేసేలా నేను పెడతానని చెప్పి వాడికి పెడతా ఉన్నాను. ఇంకా లంచ్ టైము అప్పటికి త్రీ అయ్యింది. ఇంకా అందరూ లంచ్ చేస్తూ ఉన్నారు. ఇంకా నేను చరణ్కి పెట్టేసిన తర్వాత ఇంకా నేను తీసుకొని వద్దామని చెప్పి వెళ్ళానన్నమాట. ఇంకా నేను కూడా పెట్టించుకొని వస్తామంటే మా చైత్ర వీడియో తీస్తుంది. నాకు తెలియదు అనమాట చైత్ర వీడియో తీస్తుందని. ఇంకా నేను అక్కడికి వచ్చి అక్కడ దాకా వచ్చి ఏం చైత్ర వీడియో తీస్తున్నావు అంటే అవునని చెప్పి అంటా ఉందన్నమాట. ఇంకా కూర్చొని పిల్లలు తింటాం అయిపోయింది. ఇంకా కూర్చొని మేము నిదానంగా తింటా ఉన్నాం. అప్పుడు ఏంటంటే టీవీలో ఆ సాంగ్స్ పెట్టి పెద్దగా మనకి ఎలక్షన్ టైంలో ఎట్లాంటి వాతావరణం ఉండేది అట్లా ఉందన్నమాట. పెద్ద పెద్ద మైక్ లాగా స్పీకర్స్ పెట్టేసి సాంగ్స్ పెట్టి అట్లాగా. ఇంకా కొన్ని మామూలుగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ మూవీస్ అవి రిలీజ్ రిలీజ్కి ఉన్నాయి కదా, ఓజీ అనేవి, వాటి ట్రైలర్స్. ఇది సర్దార్ భగత్ సింగ్ ఏదో మూవీ, నాకు మూవీ నేమ్ కరెక్ట్ గుర్తులేదు. ఇంకా అవి ట్రైలర్స్ అవి ప్లే చేస్తున్నారు అనమాట. పిల్లలైతే అప్పుడు దాకేమో అటు ఇటు ఎగురుతూ ఉన్నారు. ఇంకా అవి మూవీ ట్రైలర్స్ ప్లే చేస్తుంటే కూర్చొని ఇంట్రెస్ట్గా చూస్తూ ఉన్నారనమాట. ఇంకా సాంగ్స్ ఎప్పుడు వచ్చి చైత్ర అడుగుతుందమ్మా ఈ మూవీ మనం ఇండియాలో ఉన్నప్పుడు వచ్చిద్దా, మనం వెళ్దాము మూవీకి అని చెప్పి అడుగుతూ ఉందన్నమాట. అప్పుడు రాదమ్మా వస్తే వెళ్దాంలే అని చెప్పి చెప్పాను. ఇంకా అంతలోకి కేకు తీసుకొచ్చారన్నమాట. లంచ్ మొత్తం కంప్లీట్ అయినాక కేక్ కటింగ్ అని చెప్పి ఇంక ఇట్లా కేకు మూడు పార్టీలకు సంబంధించి ఇట్లా చేశారనమాట. ఇంకా వాళ్ళు ఏంటంటే అందరినీ ఒక ఫోటో తీసుకుందాము, అందరూ వెనక స్టేజ్ పైకి ఎక్కండి, అట్లా అందరూ వచ్చేట ఒక గ్రూప్ ఫోటో తీసుకుందాము అన్నారనమాట. ఇంక మేము ఇటు లేడీస్ కొంతమంది మేము ఉన్నాం అనమాట. ఇంకా సరే ఇటు నుంచి చివరికి నుంచున్నాము, ఇంకా సరే మనం సెల్ఫీ తీసుకుందామని చెప్పి ఇంకా మేము సెల్ఫీ తీసుకుంటా ఉన్నాము. ఇంకా వాళ్ళేమో అక్కడ టీవీ నైన్ వాళ్ళు వచ్చారని చెప్పారు కదా, ఆమె ఒక ఆమె వచ్చింది టీవీ నైన్ కవరేజ్ అని చెప్పి ఆమె వచ్చింది. ఇంకా మా కింద వాళ్ళ చేత అంటే మామూలుగా మాట్లాడిస్తు మాట్లాడుతున్నారు అనమాట, వాళ్ళు స్పీచ్ లాగా ఇస్తున్నారు అనమాట. ఏ పార్టీకి సంబంధించి వాళ్ళు చెప్తా ఉన్నారు. ఇంకా ఏంటంటే అందరు సైలెంట్గా ఉండండి సైలెంట్గా ఉండండి అని చెప్తా ఉందన్నమాట. అంటే వాళ్ళు వాయిస్ రికార్డ్ చేసేటప్పుడు సౌండ్స్ అవి ఉండకూడదు కదా, సైలెంట్గా ఉండండి అని చెప్పి అంటూ ఉంది. ఇంకా పిల్లలకి చెప్పినా తెలియదుగా, వాళ్ళు చిన్న పిల్లలు కొంతమంది వాళ్ళేమో అరుస్తూనే ఉన్నారు. ఇంకా ఇక్కడ మళ్ళీ అందరు కలిసి కొన్ని స్లోగన్స్ అయ్యి చెప్పుకొని ఇంకా కేక్ కటింగ్కి రెడీగా ఉన్నారనమాట. కేక్ కటింగ్ కూడా అక్కడ ఆ ముందు జరుగుతూ ఉంది. ఇంక మేము ఈ చివరకు నుంచున్నాం అనమాట. మేము మేము ఎంతే ఉంటాం కదా, కింద నుంచున్నా కనిపించదు పైన నుంచున్నా కనిపించదు అన్నట్టు ఇంక ఈ చివరికి నుంచున్నాం అనమాట. ఇంకా కేక్ కటింగ్ అక్కడ అంటే ఫస్ట్ స్పీచ్ ఇస్తున్నారు, మాట్లాడుతూ ఉన్నారనమాట. సర్లే అని చెప్పి మేము దిగేసి వచ్చాము. ఇంక ఇక్కడ మా హరన్నయ్య పోస్టర్ పెట్టారనమాట. తనది ఇంటర్ ఇమిగ్రేషన్ సంబంధించింది కదా మా అన్నయ్యది. ఇంకా మా అన్నయ్య బ్యానర్ ఇటు పెట్టేసుకున్నారనమాట. పెట్టేసుకుని అక్కడ చెప్తున్నారనమాట, ఇమిగ్రేషన్కి ఏదన్నా మీకు డౌట్స్ ఉన్నా నాకు కాంటాక్ట్ అవ్వండి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంకా పిల్లలందరినీ ఇక్కడ కింద కూర్చోబెట్టారనమాట కేక్ కటింగ్ అప్పుడు. ఇంకా ఒకరికొకరు కేక్ అది తినిపించుకుంటా ఉన్నారు. అక్కడ అక్కడికి వచ్చిన వాళ్ళు ఒకరి తర్వాత ఒకళ్ళు కొంతమంది వాళ్ళ అనుభవాలను షేర్ చేసుకున్నారు. కొంతమంది అయితే ఓటు వేయటానికి కోసం ఇండియా కూడా వెళ్ళొచ్చారంట. ఇండియా వెళ్ళొచ్చాము అని చెప్పి చెప్తున్నారనమాట. వాళ్ళకి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది కూడా చెప్ప షేర్ చేసుకున్నారనమాట. ఇంకా ఇక్కడ అందరు మళ్ళీ ఫొటోస్ తీయించుకుంటున్నారు. ఇంకా మేము కూడా ఫోటో తీయించుకుంటున్నాము. నా పక్కన కూర్చుంది కదా తను సౌమ్య అని చెప్పి, ప్రతిమ ఉంది కదా, ప్రతిమ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. వాళ్ళు హౌస్ రెంట్కు ఉండే దగ్గర వీళ్ళందరూ ఒకే చోట ఉంటారనమాట. అప్పుడు ప్రతిమ వాళ్ళ గృహప్రవేశం అప్పుడు మిస్ అయింది తను. ఇంకా మేము నలుగురు యాంకరు, అమ్మాయి యాంకర్ ఎవరంటే ఈ సౌమ్య ఉంది కదా, వాళ్ళ హస్బెండ్ వాళ్ళ కొలీగ్ అంటే తెలుసు అంట, బాగానే పరిచయము. ఇంకా సరే అని చెప్పి మేము నలుగురం ఫోటో తీయించుకున్నాము. ఇంకా అంతా అయిపోయింది, అందరు వెళ్ళిపోతున్నారు. ఇంక ఈ బ్యానర్ కూడా తీసేసుకుందామని చెప్పి ఇంకా బ్యానర్ తీస్తూ ఉన్నారనమాట అనుదీపను, శరత్, హరన్నయ్య. ఇంకా అందరు వెళ్ళిపోతున్నారు. ఇంకా పిల్లలకి స్టేజ్ వాళ్ళకే ఇచ్చారన్న ఫీలింగ్ తోటి ఇంక అసలు పైనుంచి దూకుతూ ఉన్నారనమాట. నేనేమో అక్కడ నుంచి నోరే పడతారా పడతారా అని చెబుతా ఉన్నాను, కానీ వాళ్ళు అసలు ఎందుకంటారు మనమాట. ఇంకా అదొక ప్లే గ్రౌండ్ లాగా ఫీల్ అయ్యి ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా చైత్ర ఏమో అవి ఉన్నాయి కదా టవల్స్, కండవాళ్ళు లాంటివి ఇవి టీడీపీవి, ఇంకా అవి తీసుకొని అక్కడ సాంగ్స్ ప్లే చేస్తున్నారనమాట. అవి ఎట్లా ఉందంటే మనకి పెళ్ళిళ్ళలో సాంగ్స్ పెద్ద సౌండ్తో ప్లే చేస్తూ ఉంటారు కొంతమంది పెళ్ళిళ్ళల్లో, అట్లా పెద్ద సౌండ్ తోటి ఇంకా డీజేలు అట్లా సాంగ్స్ ప్లే అవుతూ ఉన్నాయి. ఇంకా వీళ్ళు సరే ఊరకి ఎగరటం ఎందుకురా, డ్యాన్స్ వేయండిరా, సరే ఎవరు లేరు కదా అంటే వద్దు వద్దు అని చెప్పి అంటా ఉన్నారనమాట. ఇంకా చైత్ర అది తీసుకొని అట్లా తిరుగుతా అది అదొక డ్యాన్స్ అంట చెబుతా ఉంది, అమ్మ నేను డ్యాన్స్ ఇట్లా వేస్తున్నాను చూడని చెప్పి చెబుతా ఉంది. అది పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారనమాట. అంటే ప్లేస్ కూడా ఎక్కువ ఉంది కదా, వాళ్ళు ఆడుకోవటం, వాడు పరిగెత్తడం ఇటు పరిగెత్తడం చేస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ వీళ్ళు మొత్తం తీసేసి మొత్తం ప్లాస్టర్లు వేసేసారనమాట. ఇంక ఇది వచ్చేసి మా హరన్నయ్య పాంప్లెట్ అనమాట, ఇమిగ్రేషన్కి సంబంధించి. మీకు ఎవరికైనా ఇమిగ్రేషన్ గురించి ఏదన్నా డౌట్స్ ఏదన్నా ఉన్నా కాంటాక్ట్ అవ్వాలంటే ఈ పాంప్లెట్ని ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని దాంట్లో ఫోన్ నెంబర్ ఉండిద్ది, మా అన్నయ్యకి కాల్ చేయండి, తను ఏ మీకు ఏ డౌట్స్ ఉన్నా చెప్తారనమాట. ఇంకా ఫైవ్ ఫోర్ థర్టీ అట్లా అయిపోయిందనమాట. ఇంకా బయలుదేరదామని చెప్పి ఇంకా కార్ దగ్గరికి వచ్చాము. కార్ దగ్గరికి వస్తే ఏమైందంటే మా కారు ఏమో లోపలికి పెట్టామన్నమాట. పెడితే ఆ కారు ముందు మా మా తీయటానికి వల్ల కాకుండా రెండు కార్లు అడ్డం పెట్టి ఉన్నాయి అనమాట. ఒక వ్యాన్ అని ఇంకొక కారు. ఇంకా మేము తీయటానికి వల్ల కాలేదనమాట. ఇంకా మా హరన్నయ్యకి ఫోన్ చేసి చెప్పాను, అన్నయ్య లోపలే ఉన్నారు, ఇట్లా వీళ్ళది అడ్డం ఉంది, ఎవరిదో ఎవరిదో చెప్తే వాళ్ళు తీస్తారంటే ఇంకా నెంబర్ ప్లేట్ ఉంది, ఆ నెంబర్ ప్లేట్ ఫోటో తీసి పంపించండి వాళ్ళకి, అక్కడ అనౌన్స్ చేస్తే వాళ్ళకి అర్థమైపోయింది, వాళ్ళు వచ్చి తీస్తారని చెప్పారనమాట. ఇంకా సరే అని చెప్పి ఫోటో ఫోటో తీసి పంపిస్తే వాళ్ళు వచ్చి తీసారనమాట. ఇంకా మేము ఇంటికి బయలుదేరుతున్నాము. ఆ రోజు ఫంక్షన్ జరిగింది ఇక్కడే అనమాట, ఒయాసిస్ అని చెప్పి ఫంక్షన్ హాల్. హాల్ అయితే చాలా పెద్దగా ఉంది, బాగుందన్నమాట. ఇంకా మాతో పాటు మా వదిన వస్తుంది కారులో, ఎందుకంటే అనుదీప్ ఉన్నారు కదా, అనుదీప్ వాళ్ళ ఫ్రెండ్ కూడా హరన్నయ్య వాళ్ళ కారులో వెళ్తున్నారనమాట. ఇంకా సరే అక్కడ ఎక్కువ మంది అవుతారు కదా అని చెప్పి ఇంకా మా వదిన ఇటు మాతో పాటు మా కారులో వచ్చింది. చరణ్ ఏమో సీరియస్గా ఉన్నాడు అనమాట. ఎందుకంటే వాడికి ఏంది రుషిక్ కానీ చెర్రీ కానీ ఈ కారులో రావాలంటే, లేకపోతే వీడు ఆ కారులో వెళ్ళాలంట, అందుకని చెప్పి వాడు ఫేస్ సీరియస్గా పెట్టుకొని ఉన్నాడు అనమాట. లేకపోతే మనం వాళ్ళ ఇంటికి వెళ్దాం ఆడుకోవడానికి, లేకపోతే వాళ్ళు మన ఇంటికి వస్తారని చెప్పి అంటా ఉన్నాడు అనమాట. శరత్ ఏమో టైర్డ్ అయిపోయాము, ఎక్కడికి వెళ్ళొద్దు, మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ మనం బయటకు వెళ్ళాలి కదా, రెస్ట్ తీసుకుందామని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా అందుకని చెప్పి వాడు సాడ్గా ఉన్నాడు. ఇంకా మా వదిన అక్కడ డ్రాప్ చేసాం. హరన్నయ్యలు ఇంకా రాలేదనమాట. ఇంకా మేము ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చి మా ఇంటి దగ్గరే పార్కింగ్ కూడా దొరికిందనమాట. ఆ రోజు సాటర్డే కాబట్టి కార్లు అన్నీ ఖాళీగానే ఉన్నాయన్నమాట, అందరూ బయటికి వెళ్ళినట్టున్నారు. ఇంకా అప్పుడు చిన్నగా తుప్పర వర్షం పడతా స్టార్ట్ అయిందనమాట. ఇంకా కార్ పార్కింగ్ అది చూసుకున్నాము. ఇంక వీళ్ళని సరే చిన్న తుప్పర పడుతుంది కదరా, మీరు కీ ఇచ్చారనమాట. వాళ్ళకి కీ ఇచ్చి లోపలికి వెళ్ళండి అంటే అసలు లోపలికి కాబట్టి లోపలికి వెళ్ళండి తడవకుండా ఉంటారు అంటే చైత్ర ఏమో కాదు మీతోనే వస్తామని చెప్పి అంటా ఉందన్నమాట. ఇంకా కొంచెం వర్షం పెద్దదే అయిపోయింది. ఇంక వాళ్ళిద్దరికి కీ ఇచ్చేసి వెళ్ళమన్నాను, వాళ్ళు లోపలికి వెళ్ళారు. ఇంకా నేను శరత్ కారు పార్కింగ్ కొంచెం లైన్ బయటకు వచ్చిందనమాట, మళ్ళీ చూసి పెడుతున్నాడు. ఇంకా లోపలికి వచ్చాం, వీళ్ళిద్దరు లోపలికి వచ్చారు, మేము నేను శరత్ లోపలికి వచ్చాం. ఫుల్ వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇంకా తడుచుకుంటానే వచ్చామన్నమాట. ఇంక ఇంటికి వచ్చేటప్పటికి ఫైవ్ ఫిఫ్టీన్ అట్లా అయ్యింది. Then friends ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాం. ఆ రోజు మేము ఆ కూటమి ఈవెంట్లో బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అందరు తెలుగు వాళ్ళందరినీ అక్కడ చూసినప్పుడు చాలా హ్యాపీ అనిపించింది. మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.